హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ టమాటా కొత్తిమీర పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల పచ్చిపల్లీలు వేయండి. పచ్చిపల్లీలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ ఏమీ వేయకుండా ఈ పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకుందాము. ఈ పల్లీలు 2-3 నిమిషాలకి వేగిపోతాయండి. ఇలా వేగిపోయిన ఈ పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వేసేసుకుందాం. ఇలా వేగితే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేగినా కూడా పచ్చడి అంత టేస్ట్ రాదు. వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని 10 పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా వేసే కన్నా తుంపి వేసుకోండి, ఇవైతే పేలుతాయి ఇలా వేస్తే. పచ్చిమిర్చి ఇలా వేగిపోయినాక పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లో 1 కప్పు టమాటాలు, బాగా పండిన టమాటాలు వేసుకొని టమాటాలని బాగా ఫ్రై చేసుకోవాలి. వీలైతే మూత పెట్టి ఫ్రై చేసుకొని కొంచెం మగ్గిన తర్వాత 1 కప్పు టమాటాలకి 1 కప్పు కొత్తిమీర బాగా శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 1 కప్పు కొత్తిమీరని వేసుకొని ఈ రెండింటిని కూడా టమాటాలు కొత్తిమీరని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాం అనమాట. ఇవి బాగా మగ్గితేనే పచ్చడి రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ఒక రెమ్మ చింతపండు, కొద్దిగా సాల్ట్ వేసి 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని మిక్సీ పట్టుకుందాం కోర్సుగా. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న కొత్తిమీర టమాటా ముక్కలు కూడా వేసేసుకొని జస్ట్ ఒక పల్స్ ఇవ్వండి చాలు. ఇలా పల్స్ ఇచ్చిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకొని బాగా కలిపేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4-5 డేస్ దాకా ఉంటుంది. సో వీడియో నచ్చితే please like and share, subscribe. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you.